Janani ప్రేక్షకులకు, రైతన్నలందరికీ నమస్కారం. ఇప్పటి వరకు మీరు paddy king వల్ల లాభాలేంటి, అసలు paddy king ఎందుకు వాడాలి, వరి పొలంలో paddy king యొక్క ప్రయోజనాలేంటి నేను చెప్తే విన్నారు. కానీ పూర్తి స్థాయిలో అసలు paddy king ఎందుకు వాడాల్సి వచ్చింది, ఎంతవరకు లాభాలు కలిగాయి అనేది paddy king స్వయంగా తన పంటలో వాడి ప్రయోజనాలు పొంది తోటి రైతులకు కూడా తెలియజెప్పాలనే ఒక సదుద్దేశంతోని ముందుకు వచ్చి చెప్పబోతున్నారు. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆయన పొందిన అనుభవాలేంటి, ఆ వివరాలేంటో చూద్దాం.
అందరికీ ఈరోజు మనం ఈ వీడియోలో వరి పంటలో వచ్చేసి అధిక దిగుబడి రావాలంటే ఏం చేయాలి. మనం పూర్వం అయితే కొన్ని సంవత్సరాల కింద ఏమవుతుందంటే ప్రతి ఇంటికి పశువులు అనేటివి ఉండేవి, కొన్ని గేదెలు కానీ ఆవులు కానీ ఎద్దులు కానీ ఉండేటివి. వాటి పేడను వచ్చేసి మనము దుక్కిలో వరి వేసే ముందు దానిలో కరిగేట్లా వేసి దుక్కిలో చివరి దుక్కిలో వేసి మనము అలా నాటేసేవాళ్ళం. అప్పుడు అనేది వేరు వ్యవస్థ బలంగా ఉంది, ఆ దిగుబడి అనేది అధిక మొత్తంలో పిలకలు వచ్చి దిగుబడి అనేది పెరిగేది. కానీ ఇప్పుడున్న సమాజ ఇప్పుడున్న పరిస్థితుల్లో అలాంటి పశువుల ఎరువు అనేది దొరకడం అనేది గగనం అయిపోయింది. మొత్తం స్మార్ట్ ప్రపంచం అయిపోయింది. కాబట్టి మనం ఎక్కువ మొత్తంలో వరిలో వచ్చేసి యూరియా డిఏపిలు ఇరవై సున్నా పదమూడు ఇలాంటిది వేయడం వల్ల ఏమవుతుంది, రాను రాను అనేది భూమి అనేది దెబ్బతింది అనేది రాను రాను దిగుబడి అనేది తగ్గిపోతుంది. కాబట్టి ఇప్పుడున్న ప్ర పరిస్థితులను బట్టి మనకు వచ్చేసి వరిలో అధిక పిలకలు రావాలంటే వేరు వ్యవస్థ బలంగా ఉండాలంటే మనకు ఈ Mahathi అగ్రోటెక్ Mahathi కంపెనీ వాళ్ళది paddy king యొక్క paddy king అనేది ఎకరాకు వచ్చేసి ఒక కేజీ అయితే రూపంలో అయితే ధర మార్కెట్లో లభిస్తుంది. మీకు ఈ వీడియోలో ఉన్న నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే వాళ్ళు ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. ఈ ప్యాడీ కింగ్లో మనము మనం వేసే మనము మొదటి దఫా కానీ మొద మొదటి దఫాలో ఒక కేజీ చొప్పున వేసుకున్నట్లయితే, అలాగే దీంట్లో మనము ఇరవై సున్నా పదమూడు కానీ డిఏపి కానీ యూరియా కానీ ఏదైనా వేసినప్పుడు దాంట్లో ఒక కేజీ కలుపుకొని ఒక ఎకరాకు చొప్పున వేసుకున్నట్లయితే వేరు వ్యవస్థ మొదటి దఫలో వేరు వ్యవస్థ మొదటి దఫా వేసినప్పుడు వేరు వ్యవస్థ అనేది బలంగా ఉండి అధిక పిలకలు రావడానికి అయితే ఆస్కారం ఉంటుంది. ఇంకొకటి మనకు చీడపీడలు ఆశించకుండా ఎలాంటి తెగుళ్ళు ఆశించకుండా ఆ మొక్క అనేది బలంగా ఉంటుంది. మొక్క అయితే ఎప్పుడైతే బలంగా ఉంటుందో ఈ చీడపీడలు కానీ ఈ ఫంగస్ కానీ ఎలాంటిది అటాక్ కాదు. అప్పుడు మనకు దిగుబడి అనేది పెరిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈ ప్యాడీ కింగ్ను మనము డోసేజ్ వచ్చి చూడండి, ఒక ఎకరాకు ఒక ఒక కేజీ చొప్పున వేసుకోవాలి. ఇది వేసిన మళ్ళీ వేసిన పదిహేను రోజులకు మళ్ళీ మనం రెండో దఫా కానీ పదిహేను రోజులకు ఇరవై రోజులకు కానీ మళ్ళీ రెండో దఫా ఎరువులు వేస్తాం కాబట్టి అప్పుడు కూడా ఒక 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 కేజీ చొప్పున వేసుకున్నట్లయితే మనకి ఇట్లా రెండు ఒక పంటలో వచ్చేసి ఒక ఒకటి నుంచి మూడు సార్లుగానే మనం ఈ యొక్క ప్యాడీ కింగ్ని మనం వేసుకున్నట్లయితే అధిక పిలకలు వచ్చి అధిక దిగుబడి రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. దీంట్లో వచ్చేసి లియోనాటెడ్, అలాగే fulvic acid, amino acid, micro nutrients, అలాగే నలభై రకాల న్యూట్రిషన్స్ దీంట్లో ఉండడం వల్ల మొక్క అనేది దృఢంగా పెరుగుతుంది, వేరువాస అనేది బలంగా రావడం అయితే జరుగుతుంది. ఈ యొక్క paddy king కూడా మీకు కూడా కావాలనుకుంటే చెప్పాను కదా, వీడియోలో ఉన్నదానికి మీకు ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. ఒక రైతుకు వచ్చేసి తక్కువ ఖర్చులో అంటే మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే మనము ఒక ఒక ఎకరాకు వచ్చేసి ఒక పది బ్యాగులు వేసుకున్నట్లయితే దాదాపు రెండు మూడు సంచులు తగ్గించి ఇది ఒక కే ఒక కేజీ వేసుకున్నట్లయితే మీకు ఆ, పెట్టుబడితో పాటు ఆ, దిగుబడి పెరుగుతుంది. పెట్టుబడి కూడా తగ్గడం అయితే పెట్టుబడి అనేది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు తగ్గి దిగుబడి అనేది ఖచ్చితంగా పెరగడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. ధన్యవాదాలు.
మీరే విన్నారు కదండి, రైతు ఎంత వివరంగా paddy king వల్ల కలిగిన ప్రయోజనాలేంటి, paddy king అసలు వరి పొలంలో చేసే అద్భుతాలేంటి. ఇంకా మీరు కూడా ఈ రైతన్నల్లో ఒకరయ్యి మీరు కూడా అద్భుతాలు పొందాలి అంటే ఈ paddy king ని వాడండి. ఇంకా వాడడం ఎలా, ఆర్డర్ చేసుకోవడం ఎలా అని ఆలోచిస్తున్నారా? కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి, మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ధన్యవాదాలు.